అన్న చెప్పండి అన్న, ktr కలవడం జరిగింది. సో ఏమని మాట్లాడారు ktr, ఏమని హామీ?
ktr సార్ను గత ప్రభుత్వం ఏ విధంగా అయితే అంటే మనకు ఇటు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందర ఏవైతే ఆ దొంగ హామీలు ఇచ్చిందో ఆ హామీల మీద అంటే వాళ్ళకు వాళ్ళు దానికి అంటే అమలు పరిచే చిత్తశుద్ధి వాళ్ళకి లేదు. అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ అన్నారు, గ్రూప్ టూ అన్నారు, ఎస్ఐ కానిస్టేబుల్ అన్నారు, వచ్చిన సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏ ఒక్క కార్యాచరణ ఇప్పటి వరకు ప్రకటించింది లేదు. నిరుద్యోగుల సమస్యల మీద ఏ రోజు కేబినెట్ మీటింగ్ పెట్టింది లేదు. దీనిని మొత్తం మేము ప్రశ్నిస్తూ ప్రతి ఒక్క మంత్రిని, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కలవడం జరిగింది. ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి మంత్రిని కలిసినా వాళ్ళ నుండి కూడా ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు, రెస్పాన్స్ లేదు. దీనికి మేము ఇందిరా పార్క్ దగ్గర ఒక మహాధర్నా చేసిన, ఎన్నో దీక్షలు ధర్నాలు చేస్తున్నాం. ఇప్పుడు మోతిలాల్ నాయక్ అనే వ్యక్తి ఉస్మానియా గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష నాలుగు రోజులు అయింది. ఇప్పటి వరకు ప్రభుత్వం అంటే చెవున పడతలేదు. ఇవన్నీ ఇలాంటి వాటిని అన్నింటిని మేము ప్రశ్నిస్తూ గవర్నమెంట్కి వ్యతిరేకంగా అంటే గవర్నమెంట్ని అడిగే విధంగా పోతుంటే గవర్నమెంట్ ఎక్కడ రెస్పాండ్ అవ్వట్లేదు. దీనికి ఇప్పుడు మాకున్న ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు మాకు అన్ని రాజకీయ పార్టీల మద్దతు కావాలి. గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు కావాలండి, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు, గ్రూప్ వన్ వన్ అంటాడు మన సి భట్టి విక్రమ గారు విక్రమార్క గారు మన అప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రశ్నించడం జరిగింది దాని గురించి. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చినాక దాన్ని పట్టించుకోవడం లేదు. ఈ విధంగా మెగా డిఎస్ అన్నారు. మొదటి క్యాబినెట్ మీటింగ్ లోనే ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పి దాన్ని మెగా డిఎస్సి కాస్త దగా డిఎస్సి చేసి పడేశారు, దాన్ని దగా డిఎస్సి చేసి పడేశారు. ఇవన్నీ వీటిని వీటిని మేము అన్నింటినీ పరిష్కార మార్గం ఏం కావాలంటే మాకు ప్రతిపక్ష బలం కావాలి. దీనికి ప్రధాన ప్రతిపక్షమైన ఈ బీఆర్ఎస్ పార్టీ దాని వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన ktr సార్ని కలవడం, మా మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి సార్, మేము ఇట్లా అధికారంలో తీసుకొచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని పెడచెవిన పడతలేదు అని మేము ktr సార్ని అడిగితే ktr సార్ ఉండి మీకు నేనే అంటే మీకు మా బీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుంది మీ నిరుద్యోగులకు, ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ సెషన్లో మీ గురించి మాట్లాడతాం, మీ గురించి ప్రస్తావిస్తాం, ఏ విధంగా మీకు న్యాయం చేయాలో ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందని ఒక మంచి హామీ ఇవ్వడం జరిగింది.
గతంలో బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదని గద్దె దించేసిన అని చెప్పిన పరిస్థితి. సో ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీకి మీరు సపోర్ట్ అడగడానికి వచ్చారు. సో బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
రాజకీయం రాజకీయం వేరు, ఇక్కడ ఉన్న ఉద్యోగ ప్రస్తావన ఉద్యోగ ప్రస్తావన వేరు. గతంలో కొన్ని కొన్ని బీఆర్ఎస్ వైఫల్యాల వల్ల, పేపర్ లీకేజ్ల వల్ల ఆ ప్రభుత్వానికి గద్దె దించిన విషయం నిజమే. కానీ ఇప్పుడు అంతకంటే కాంగ్రెస్ పార్టీ దానికంటే అంటే దానికి రెట్టింపు స్థాయిలో వ్యవహరించడం జరుగుతుంది. నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. ఎక్కడైతే టీఆర్ఎస్ పార్టీ చేసిన ఉద్యోగాలు వీళ్ళు నియామక నియామక పత్రాలు ఇచ్చి మేమే చేసిన నలభై వేల ఉద్యోగాలు, యాభై వేల ఉద్యోగాలు అని చెప్పుకోవడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి తప్పు. కాబట్టి ఈ ఇవన్నిటిని కూడా బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోకుండా, గతంలో మేము బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మేము ఓటు వేసినామని అవి కూడా వాటిని కూడా పట్టించుకోకుండా మమ్మల్ని సానుకూలంగా మా మా విషయాలు స్పందించి వాళ్ళు ఈ రోజు ఏమైందంటే ఖచ్చితంగా మీ వెనక నిలబడతామని మద్దతు ఇవ్వడం జరిగింది. ఇలా రాజకీయ కోణంతో వాళ్ళు ఆలోచించట్లేదు.
సరే మీరు చెప్పండి అన్న, ఫైనల్ ఒకవేళ సపోజ్ ఇది ఇంకా ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే ఎలా ఉండబోతుంది, ముందు ముందు మీరు ఇంకా ఏ విధంగా చేయవాలి?
కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే ముందు ముందు టీఎస్పీఎస్సీ ముట్టడి, తర్వాత వచ్చేసి నిరాహార దీక్ష చేద్దామని పిలుపునిద్దామని అనుకుంటున్నాం అందరం. ఇంకా ఈరోజు నైట్ కన్నా రేపన్నా ఎప్పుడు అనేది డిసైడ్ చేస్తారు.
సో మీకు సం- మీ గురించి ఇటు ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన ఒక వ్యక్తి మోతిలాల్ అనే వ్యక్తి నిరాహార దీక్ష, సో అతన్ని కలవడం జరిగింది. అండ్ అతను చేస్తున్నారు కాబట్టి ఇంకా నాలుగు రోజులు అవుతుంది, అయినా సరే పట్టించుకోవడం ప్రభుత్వం. సో మీ ఈ ప్రెస్ మీట్ల వల్ల ఏమైనా పట్టించుకుంటారు అనుకుంటారా?
ప్రెస్ మీట్ల వల్ల అంటే ఇప్పుడు గవర్నమెంట్ దృష్టికి పోతుందిలే, కానీ మరి గవర్నమెంట్ పట్టించుకుంటుందా పట్టించుకోదా అనేది చూడాలి, చూద్దాం మరి దాన్ని.